Tirupati ఎస్వి జంతు ప్రదర్శనశాలలో ఓ సందర్శకుని అత్యుత్సాహం అతని ప్రాణాల మీదకు తెచ్చింది. సింహంతో సెల్ఫీ కోసం ఎన్క్లోజర్లోకి దూకడంతో సందర్శకుడిని సింహం కబళించిందని ప్రాథమికంగా అందిన సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. Tirupati ఎస్వి జంతు ప్రదర్శనశాలలో ఓ సందర్శకుడు సింహం చేతిలో హతమయ్యాడు. సందర్శకుని అత్యుత్సాహమో లేక మానసిక స్థితి సరిగా లేకపోవడం చేతనో మొత్తానికి సింహం చేతిలో హతమయ్యాడు. జూకు సందర్శన కోసం వచ్చి లైన్ ఎన్క్లోజర్లోకి ఓ సందర్శకుడు దూకేశాడు. బోనులో ఉన్న దొంగలపూర్ అనే మగసింహం ఆ వ్యక్తిని నోటగరిచింది. ఒంటిపై ఉన్న ప్యాంటు షర్టు లాగేసి మెడ భాగాన కరిచింది. కాగా మృతుని పేరు గురజాల ప్రహ్లాదగా తెలుస్తోంది. లయన్స్ కేజ్లో ఉన్నటువంటి గేటును దాటి లోపలికి వెళ్లి సింహాలకు ఆహారాన్ని వేసే ప్రాంతం నుంచి సింహం ఉన్న బోనులోకి దూకినట్లుగా భావిస్తున్నారు. ప్రతినిత్యం సింహాలున్నటువంటి సెక్యూరిటీ బోన్ నుంచి వాటి ప్రాంతానికి ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఐదున్నర గంటల వరకు సందర్శకులకు అనుగుణంగా ఉంచుతారు. సింహాలను సుందరి, కుమార్, దొంగలపూర్ అనే రెండు మగసింహాలు, ఒక ఆడసింహం ప్రస్తుతం జూలో ఉన్నాయి. కాగా దొంగలపూర్ అనే మగసింహం బోనులోకి దూకిన ఈ వ్యక్తిని సింహం కబళించిందని ప్రాథమికంగా తెలుస్తోంది. అయితే ఈ ఘటనపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. దర్యాప్తు కొనసాగుతోంది.
రాజస్థాన్కి చెందిన ఒక వ్యక్తి ప్రహ్లాద్ గుర్జా అతని పేరు. అతను మామూలుగా విజిటర్స్గా లోపలికి రావడం జరిగింది. ఏదైతే మనకి లైన్ ఎన్క్లోజర్స్ ఉన్నాయో మనకి రెస్ట్రిక్టెడ్ ఏరియా ఉంది, అంటే మన ఆఫ్ డిస్ప్లే ఏరియా, అక్కడ విజిటర్స్ అయితే అలౌడ్ లేదు. సో ఆ ఏరియాలో అన్ఆథరైజ్డ్గా ఎంటర్ అయ్యి అప్పటికి మనం మనం ఏదైతే అనిమల్ కీపర్ అతను చూసి అతనికి కాషన్ ఇస్తుండగానే అతను పరిగెత్తుకొని ఏదైతే ఫెన్సింగ్ ఉన్నాయో దాన్ని ఎక్కేసి లోపలికి జంప్ చేసినప్పటికీ డిస్ప్లేలో ఒక లైన్ ఉంది. సో దీన్ని చూసి ఇతన్ని చూసి ఇమీడియట్గా అటాక్ చేయడం జరిగింది. అప్పటికి మనం అక్కడ ఉన్న స్టాఫ్ అందరం కలిసి కాపాడడానికి ట్రై చేసినప్పటికీ అది లోపలికి అతన్ని తీసుకెళ్ళింది. సో ఫర్దర్గా ఇమీడియట్గా పోలీస్ వాళ్ళు అండ్ వన్ జీరో ఎయిట్ వాళ్ళు అందరూ వచ్చి లోపలికి వెళ్ళి అనిమల్ లాక్ చేసిన తర్వాత లోపలికి వెళ్ళి చెక్ చేసినప్పుడు బాడీని రికవర్ చేశారు. ఫర్దర్ డీటెయిల్స్ అతని ఐడి కార్డ్స్లు ఇవి దొరికాయి. ఇంకా అతను ఒకరే వచ్చి ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళతో ఇంకా మాట్లాడలేదు. పోలీస్ వాళ్ళకి డీటెయిల్స్ అన్ని హ్యాండ్ ఓవర్ చేసాము.